Welcome to E T V, నేను మీ నిర్మల. మరి ప్రస్తుతం మనమైతే చంచల్గూడ జైలు దగ్గర ఉన్నాము. మరి అందరికీ తెలిసిన విషయమే కదా, అఘోరి శ్రీనివాస్ను నిన్న చూసుకున్నట్లయితే మరి చర్లపల్లి జైలు నుంచి చంచల్గూడ జైలుకి అయితే అతన్ని తరలించడం కూడా జరిగింది. మరి ఈ రోజు శ్రీనివాస్ తో ములాఖత్ అవ్వడానికి, మాట్లాడడానికి తన సొంత ఊరు నుంచి తన పేరెంట్స్ ఇక్కడికి వచ్చారు. వాళ్ళ అక్క వాళ్ళ నాన్న వచ్చినట్టుగా తెలుస్తుంది. మరి వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం మనము, ఎందుకంటే వాళ్ళు ఇప్పుడే శ్రీనివాస్ తో మాట్లాడి రావడం కూడా జరిగింది. ఏం మాట్లాడారు ఏంటి అనేది కూడా చెప్దాము. అమ్మ, కలిసారా మీరు శ్రీనివాస్ని?
ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి.
కలిసారా? కలిసారా?
మీరు వేలు పెట్టి చూపించకండి, అలాగా వేలు పెట్టి చూపించకండి.
ఏ ఆగు కాదు, వేలెందుకు చూపిస్తున్నారు మీరు? చెప్పండి చెప్పండి, ఏ ఏం మాట్లాడారు, ఏమన్నారు?
ఏంటి కలిసారా? ఏం మాట్లాడారు? ఏం మాట్లాడారు కలిసి?
ఎవరు కలిసారు?
ఆ ఎవరి ఎవరి దగ్గరికి వెళ్ళారు మీరు?
శ్రీనివాస్ ని కలిసి, మీ తమ్ముడిని కలిసి ఏం మాట్లాడారు?
ఎవరి దగ్గరికి వెళ్ళారు అది చెప్పండి.
ఇక్కడ రండి ఒకసారి, ఇటు రండి, అదే ఇటు రండి ఒకసారి.
మీరు మీరు ఎవరి దగ్గరికి వెళ్ళారు అది చెప్పండి ఫస్ట్.
ఒక్క నిమిషం ఆగండి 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 ఆగండి.
అయితే అసలు సమాధానం చెప్పని చెప్పకుండా చేస్తుంది ఇక్కడ.
ఏం మాట్లాడినా కానీ ఏం చెప్పడం లేదు. మరి ఎందుకు చెప్పడం లేదు ఏంటి అనేది కూడా తెలియట్లేదు. ఎందు మరి ఏం దాస్తున్నారు అనేది కూడా తెలియాలి.
సరే చెప్పండి, ఏం మాట్లాడారు మీ కొడుకుతోటి మీరు?
అది చెప్పండి చెప్పండి ఆ చెప్పండి. ఏ అని మాట్లాడుతున్నారు కదా, మీరు చెప్పండి, మీరు చెప్పండి, మీరు చెప్పాలి ఇప్పుడు.
ఒక నిమిషం ఆగండి. ఏం మాట్లాడారు మీ కొడుకుతోటి?
శ్రీనివాస్ ఏం మాట్లాడారు?
చచ్చిపోతామని, చచ్చి చచ్చిపోతామని మాట్లాడినాం.
ఏంటి? దేనికి దేనికి ఎందుకు?
ఎవరు ఎవరు?
దేనికి
ఒక్క నిమిషం ఆగండి,
ఆ ఒక
దేనికి
ఆగండి,
ఆగండి మరి,
దేనికి దేనికి
ఆగం?
ఒక నిమిషం ఆగండి, మీరు ఆగండి.
ఎందుకు ఆగుతాం? ఎందుకు?
మా ఇంటికి రండి, మా ఇంటికి
ఒక్క నిమిషం
ఏ
మీ ఇంటికి రారు
ఆగండి, ఆగండి, ఒకసారి
పోనా,
ఇక్కడ.
ఇలా రండి, ఒకసారి ఇలా రండి.
ఎందుకు అంటే కూడా మరి చాలా ఎలిగేషన్లు ఉన్నాయి. ఆయన డబ్బులంతా కూడా మీ అకౌంట్ లోకే ట్రాన్స్ఫర్ చేశారని తెలుస్తుంది.
కాదు, ఇక్కడ మేము అడుగుతున్నప్పుడు మాట్లాడకుండా ఎలా వెళ్తారు? ఒక్క నిమిషం ఆగండి,
మీ అకౌంట్ లోకే ట్రాన్స్ఫర్ చేశారని కూడా తెలుస్తుంది. అది చెప్పండి మరి, ఏం చెప్పకుండా
అతను బట్టి ఇక్కడ పెట్టండి, ఇక్కడ
ధైర్యంలో ఆల్రెడీ
ఇక్కడ ఆపు ఫస్ట్.
ఇక్కడ సైడ్ రమ్మని.
ఎందుకంటే మాట్లాడాలి మీరు ఈ రోజు, మాట్లాడకపోతే అది చాలా ఇదిగా తప్పు తప్పుడు సమాచారం అవుతుంది.
ఒక్క నిమిషం,
మీ దగ్గర నిజంగా ఏ తప్పు లేకపోతే తను ఏం చెప్పాడు అనేదన్నా తెలియాలి కదా. మిమ్మల్ని మేము కొట్టట్లే, తిట్టట్లే, బెదిరియట్లే. ఏం చెప్పారు అది కావాలి కదా.
అసలు ఏమైంది లోపల, ఏం జరిగింది అది ఒక్కటి చెప్పండి మీరు.
మాకేం తెలియదు,
ఏం తెలియదు? ఏం మాట్లాడిండ్రు మీ కొడుకుతోటి మీరు?
మేమేం మాట్లాడాలి?
ఆ మరి ఎందుకు వచ్చారు ఇంత దూరము?
చచ్చిపోయటానికి వచ్చినాం.
చచ్చిపోవడానికా?
అంటే మీ మీ అబ్బాయికి చెప్పారా మీరు?
అసలు ఆగు ఆగు ఆగు.
మీ అబ్బాయికి చెప్పారా మీరు?
ఒక్క నిమిషం ఆగండి, మాట్లాడండి.
మీ అబ్బాయికి చెప్పారా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి.
ఆ మాట చెప్పారా మీరు?
కాదు కాదు, ఆ సైడ్ నాపితే బెస్ట్. ఒక నిమిషం ఆగండి,
అసలు ఆగట్లే చూడు, ఆగట్లే.
ఒక నిమిషం ఆగమనండి,
ఈయన శ్రీనివాస్, అఘోరి శ్రీనివాస్ వాళ్ళ నాన్న.
ఒక నిమిషం ఆగండి,
వీళ్ళు మాత్రం నిలబడట్లేదు, చెప్పట్లేరు, అసలు ఏం కూడా చెప్పట్లేదు.
ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి అమ్మా.
ఏమన్నంటే అమ్మ మిమ్మల్ని ఏం మేము ఏం చెయ్యం తల్లి.
చెప్పి వెళ్ళిపోండి, ఇబ్బంది పెట్టట్లేదు.
ఒక విషయం ఒక విషయం అమ్మ, ఇగో మిమ్మల్ని మేము ఏం అనం, మేము ఏం
ఒక నిమిషం ఆగండి అమ్మా, చెప్పండి ఎందుకు వచ్చారు మీ తమ్ముడు కలవడానికి?
మేమేం
అనము.
చెప్పండి
తిట్టడానికి రాలేదు కదా, ఏం
ఎందుకంటే
చెప్పండి.
జరిగింది? ఏం
మేము ఏం చేయడానికి రాలేదు.
కాదు, కలుసుడా అద్దా?
ఒక నిమిషం ఆగండి.
కలుసు కలుసు కలిసిండ్రు కదా, ఏం జరిగింది?
ఆ
ఏం
ఏం జరగలే, మాతోటి మాట్లాడలే.
కలవాలి కలవాలి.
ఎందుకు
ఎందుకు మాట్లాడలే? మీరు అంత దూరంకి వెళ్ళి వచ్చిండ్రు కదా,
ఏమంటున్నాడు?
ఎందుకంటే
ఎందుకంటే అంత దూరం కలిసి వచ్చిర్రు కదా, ఇప్పుడైనా మీ
అంత దూరంకి వెళ్ళి వచ్చిండ్రు.
ఎందుకు ఏం మాట్లాడు? ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం మాట్లాడండి.
దగ్గరకు వస్తాడని మీరు అనుకున్నారు కదా, అందుకు మీ దగ్గరకు వస్తాడనే కదా వచ్చింది మీరు.
ఏ కలిసి ఏం మాట్లాడారు మీరు మీ తమ్ముడితోని?
అదిరా
ఆహా.
ఒకసారి ఇగోండి, మీరు ఇలాగా వెళ్ళడం అనేది అసలు కరెక్ట్ కాదు.
అమ్మా ఒక్క నిమిషం ఆగండి అమ్మా.
ఇప్పుడు అలా వెళ్ళిపోవడం అనేది కరెక్ట్ కాదు. మీరు ఎందుకు వెళ్ళిపోతున్నారో మాకు అర్థం కావట్లేదు. దేనికి వెళ్తున్నారు అసలు మీరు, నాకు అర్థం కావట్లేదు. అమ్మ మేము మిమ్మల్ని ఏం మేమేమో బలవంతం చేయడానికి మేము మాట్లాడట్లేదమ్మా, మీతో మాట్లాడించట్లేదు. అర్థమవుతుందా మీకు? ఎందుకంటే మిమ్మల్ని బలవంతం చేసో ఏదో చేసి మాట్లా ఒక్క
ఒక నిమిషం మీరు ఆగాలి, ఇప్పుడు మీరు ఆగాలి, ఒక నిమిషం మాట్లాడండి.
ఆగండి. ఎందుకు ఆగట్లే?
ఏంటి ఒక నిమిషం ఆగండి.
ఎందుకు ఆగట్లే అంటే మీ తమ్ముడు మీ అకౌంట్ లో డబ్బులు వేసింది నిజమేనా?
అదే అదే నిజమే
చెప్పండి మరి, ఎందుకంటే అవే వినిపిస్తున్నాయి కదా. మీరు మాట్లాడి నిలబడి మాట్లాడమంటే మాట్లాడట్లే, మరి మీరు చెప్తే కదా తెలుస్తుంది.
ఒక నిమిషం. అరే మీరు ఏం మాట్లాడిండ్రు? ఒక నిమిషం ఆగండి.
ఇప్పుడు నిజంగా అది కాదు అనుకుంటుంటే మీరు చెప్పాలి కదా, ఎందుకు చెప్పట్లేదు?
డబ్బులు మీరు తీసుకున్నారా?
ఆ అది ఆ అది అంటున్నారు కానీ చెప్పట్లేదు. మరి ఇప్పుడు ఏ రాయబారాలు కూడా చెప్పకండి అని చెప్పాడా, ఏం చెప్పాడు? మీరు అదైనా చెప్పాలి కదా కనీసము. ఆ రోజు మీరు మీడియాతో మాట్లాడారు మీ ఇంటికాడ, గుర్తుందా?
గుర్తుంది.
ఆ మరి ఇప్పుడు కనీసం చెప్పాలి కదా మీరు.
సంగ
మా న్యూస్ తప్ప ఏం దొరకట్లేదా అన్నారు. మరి ఈ రోజు జైలుకి ఎందుకు వెళ్ళాడు మీ తమ్ముడు? మీ న్యూస్ మీ న్యూస్ దొరకకపోతే అది చెప్పండి. మీ తమ్ముడు ఈ రోజు జైలుకి ఎందుకు వెళ్ళాడు అది చెప్పండి అమ్మా. మీరు ఏది సమాధానం చెప్పకుండా మిమ్మల్ని ఏం మేము కొట్టట్లే, మేము తిట్టట్లే, కాకపోతే లోపలికి వెళ్ళారు. ఇప్పుడు కూడా మీరు ఒక ఆశతో వచ్చి ఉంటారు మా తమ్ముడిని తీసుకుపోదాము అని. మేము దానికి కాదనట్లేదు, కానీ ఏం చెప్పాడు, దానికి ఏం సమాధానం ఇచ్చాడో అదన్నా చెప్పాలి కదా మీరు. అది కూడా చెప్పకుండా చూసారు కదా, ఏ మాత్రం సమాధానం ఇవ్వట్లేదు అని అంటే ఇక్కడ మనకు అర్థమైపోతుంది తన అకౌంట్ లో కూడా ట్రాన్స్ఫర్ ట్రాన్సాక్షన్స్ అన్ని కూడా వీళ్ళకు జరిగాయి అని. చెప్పండి అట్లయినా.
అసలు ఆ ఫోన్ ఎవరమ్మా?
మీరు మీ తమ్ముని ఇందాక ఏం మాట్లాడారు ఆగండి.
ఫోన్ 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 ఫోన్
మీరు ఒక నిమిషం ఆగండి.
ఆడ ఫోన్ లేదు, వాళ్ళు ఫోన్ వచ్చినట్టు యాక్టింగ్ చేస్తున్నారు. అట్లా కాదు, నీకు విషయం చెప్పనా, ఆడ ఫోన్ లేదు, ఫోన్ వచ్చినట్టు యాక్టింగ్ చేస్తున్నారు వీళ్ళు.
ఆ ఒక్క నిమిషం ఆగండి, లేకపోతే వేరే
ఏ మీడియా ముందు నువ్వు అలా అలా అనేది లేదు. మీడియా వాళ్ళకి సమాధానం చెప్పి తీరాలి ఈ రోజు. నువ్వు ఎందుకు చెప్పట్లేదు చెప్పు? మీ వద్ద తప్పు లేనప్పుడు మీడియాకి ఎందుకు చెప్పట్లేదు?
అబద్ధాలు ఎందుకు చెప్తున్నారు? మీ ఆయన ఒకటి చెప్తున్నావు, నువ్వు ఒకటి చెప్తున్నావు.
ఒక్క నిమిషం ఆగండి.
ఏ ఆగు అంటున్నావేంటమ్మా?
ఆగు కాదు, ఏగో కాదు.
మాట్లాడడానికి ఎందుకమ్మా
అడిగిన ప్రశ్నలకి
తెలుసా
భయపడుతున్నారు?
సమాధానం చెప్పి వెళ్ళండి ఇక్కడ నుంచి.
మేమా? అయ్యో మమ్మల్ని కొడతలా అని భయపడతారు.
ఎందుకు కొడతామమ్మా?
ఎవరు మరి?
ఏమో
మరి అలాంటప్పుడు
మీరే మమ్మల్ని కొట్టేటట్టున్నారు, మేం కొట్టేటట్టు కాదు.
ఏం లేదు,
ఇందాక అలా చేసింది
అమ్మా, మిమ్మల్ని కొట్టడానికి
మీ తమ్ముడితో ఏం
తమ్ముడితో భయంగా మీరు
భయపడలేదు.
మాట్లాడారు చెప్పండి.
చేసిండ్రు నాతోటి ఇందాక.
ఒక నిమిషం ఆగరా.
ఏం చేసిండు?
మీ తమ్ముడితో ఏం మాట్లాడారు?
మిమ్మల్ని భయపెట్టడానికి
ఏం మాట్లాడలే, ఏం మాట్లాడలే.
మీ తమ్ముడితో ఏం మాట్లాడారు? మీ తమ్ముడు ఏం చెప్పారు?
ఏం చెప్పాడో కనీసం చెప్పండి.
కాదు, ఒక్క నిమిషం ఆగండి.
అసలు మాటలు మాట్లాడడానికి ఎందుకు భయపడుతున్నారు?
ఏం మాట్లాడారు మీ తమ్ముడితో?
ఏం మాట్లాడలేదమ్మా, మమ్మల్ని కలవలేదు,
ఆ
మరి అదే చెప్పండి
అరే మీ ఆయన కలిసిండని చెప్పిండు ఇప్పుడే.
కలవనియలే వాళ్ళు.
కలవనీయకుండానే గంటన్నర ఉన్నారమ్మా లోపల ములకత్లో. కలవ
గంటన్నర సేపు ఉన్నారు,
ఆయన అత్తడని చూసుకుంటున్నాం, రాలే రాలే.
రాలే.
ఆయన వస్తాడని చూసుకుంటున్నారు
ఇప్పుడు మీరు అడగండి.
సరే సరే సరే, ఒక ఒక మాట చెప్పండి.
రాలేదు.
ఆగండి ఆగండి, వెళ్ళడానికి వీల్లేదు, ఆగండి ఒక నిమిషం.
ఆటో ఆటో వాళ్ళు
ఆటో వస్తుంది రండి, కానీ ఒక నిమిషం తిరగండి.
ఆటో వస్తుంది, ఆటో ఆటో వస్తుంది, ఆటో ఫోన్లో ఆటో వస్తుంది, అన్ని వస్తాయి.
ఆటో ఎక్కడికి పోదు, మేమే ఎక్కిస్తాం మిమ్మల్ని ఆటో.
మేమే ఎక్కిస్తామమ్మా.
చెప్పండి, మేము ఎవరిని తన్నమండి, మేము
ఎందుకు అంటామండి?
మేము ఎందుకు
ఎవరిని తన్నం.
ఎందుకు చేస్తాం అలా?
ఆవిడ మా మీద ఎట్లా అరుస్తుంది?
ఇగో నువ్వు రాజా
మేము ఎందుకు పెద్ద
మీద ఎట్లా
మేము ఎందుకు కొడతాం చెప్పు? అట్లా కాదు, మేము ఎందుకు కొడతాం చెప్పు ఒక మాట. మేము ఎందుకు కొడతాం?
మీ లైఫ్ వచ్చినాక నేను ఎత్తా.
ఆ? ఆ, మాట్లాడు మరి. మాట్లాడు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.